ఉదయం పూట నూనెతో చేసిన అల్పాహారాలకు బదులుగా ఓట్స్కి ప్రాధాన్యత ఇవ్వాలి. తద్వారా జీవక్రియల రేటు వృద్ధి అవుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. తక్షణ శక్తి అంది ఎక్కువ సమయం ఆకలి వేయదు. దీనిలోని పీచు కూడా జీర్ణ వ్యవస్థకు ఎంతో మేలు చేస్తుంది. ఓట్స్ తీసుకునేటప్పుడు అందులో చక్కెరకు బదులుగా ఏవైనా తాజా పండ్ల ముక్కలు, రసాలు కలిపితే సహజ చక్కెరలు అందుతాయి. పొట్ట వస్తుందనే భయం కూడా ఉండదు. మాంసకృతులు అధికంగా లభించే గుడ్డు పొట్ట చుట్టూ ఉండే కొవ్వుని కరిగించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా పచ్చసొన తీసుకోవటం వలన B12, D విటమిన్లు, ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు శరీరానికి అందుతాయి. ఇవి బరువు తగ్గటంలో కీలక పాత్ర పోషిస్తాయి. దీనివలన ఎముక సాంద్రత పెరుగుతుంది. గుండె పనితీరు కూడా మెరుగవుతుంది అంటున్నారు నిపుణులు. ఆకలిగా అనిపించినప్పుడు ఏ మిఠాయిలో, ఇతర చిరుతిల్లో తినే బదులు పండ్లు ఎంచుకోవడం చాలా మంచిది. వీటి వలన చక్కెర, కొవ్వు శరీరంలో చేరతాయన్న బాధ ఉండదు. పోషకాలు ఎక్కువగా అందుతాయి. బరువు పెరిగే అవకాశం కూడా ఉండదు.